Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Gundu Hanumantharao ఎన్నో ఏళ్లుగా సినీ పరిశ్రమలో నవ్వులు పండించి సుమారు 400 సినిమాలకు పైగా నటించి మనందరినీ కడుపుబ్బా నవ్వించిన ఈయన ఇక లేరు. సినీ రంగంలోకి రాకముందు మిఠాయిలు అమ్ముకొని జీవనం సాగిస్తూ ఎంతో కష్టంగా రోజులు గడుస్తున్న టైంలో నాటకాల్లోకి ఎంటర్ అయ్యాడు ఈయన. ఆ తరువాత చిన్న సినిమాల్లో స్థానం సంపాదించుకున్న ఈయనకు తిరుగు లేకుండా పోయింది. రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలో గుండు అనే పాత్ర చేసి మనందరినీ మెప్పించారు. అహనా పెళ్ళంట సినిమాలో Brahmanandamతో కలిసి వినబడ్లా అంటూ గుండు హనుమంతరావు చేసిన కామెడీని తలుచుకుంటే ఇప్పటికీ నవ్వేసుకుంటాం మనం. అప్పటి నుండి ఎన్నో మంచి గుర్తుండే పాత్రలు చేసిన ఈయన హైదరాబాద్లో బాగానే సెటిల్ అయ్యారు. మనిషికి మంచి కాలం నడుస్తోంది అని ఆనందించే లోపే దురదృష్టం ఆవహిస్తుంది అంటారు. గుండు హనుమంతరావు జీవితంలో కూడా అదే జరిగింది. 2010వ సంవత్సరం తన భార్య ఝాన్సీ రాణి గారిని కోల్పోయారు గుండు హనుమంతరావు గారు. బాత్రూంలో కాలు జారిపడి తలకు బలమైన గాయం కావటంతో కోమాలోకి వెళ్ళింది ఆమె. తన భార్యను కాపాడుకోవటానికి ఎంతో ఖర్చు చేసి ట్రీట్మెంట్ ఇప్పించినప్పటికీ ఆమె తీవ్ర అనారోగ్యంతో కన్నుమూశారు. అప్పటి నుండి గుండు హనుమంతరావు గారికి అడుగడుగునా ఎదురు దెబ్బలే. వయసు మీద పడటంతో తనకు కూడా ఆరోగ్య సమస్యలు స్టార్ట్ అయ్యాయి. సినిమాల్లో అడపాదడపా పాత్రలు, డయాలసిస్, హార్ట్ సర్జరీ లాంటి తీవ్ర ఆరోగ్య సమస్యలు, ఇవన్నిటి మధ్య నరకయాతన అనుభవించారు గుండు హనుమంతరావు గారు. తన దీన స్థితి పరిస్థితి తెలుసుకొని మెగాస్టార్ చిరంజీవి తనకు 2 లక్షలు సాయం చేశారు అని రీసెంట్ ఇంటర్వ్యూలో కన్నీరు పెట్టుకున్నారు గుండు హనుమంతరావు గారు. ఇన్నేళ్లుగా అమృతం లాంటి ఒక కామెడీ సీరియల్లో మరియు ఎన్నో సినిమాల్లో మనల్ని నవ్వించి ఈరోజు కన్ను మూసిన గుండు హనుమంతరావు గారి ఆత్మకు శాంతి కలగాలి అని కోరుకునేవారు కామెంట్లో రెస్ట్ ఇన్ పీస్ అని టైప్ చేసి మీ సంతాపాన్ని తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.